కాకినాడ జెమ్స్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవానికి అధ్యక్షత వహిస్తున్న అధ్యక్షులు లయన్ ఎం రామారావు గారికి, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా గవర్నర్, నాకు అత్యంత ఆప్తులు లయన్ వజ్రపు కోటేశ్వరరావు గారికి, వేదిక పైన వేదిక ముందు ఆహూతులైన లయన్ సభ్యులకు, అతిథులకు, పత్రికా విలేకరులకు మున్ముందుగా హృదయపూర్వక నమస్సులు. మా సర్వేశ్వరరావు గారికి నా మీద ప్రేమ ఉందేమో అనుకున్నాను, కానీ ఎంత కోపం ఉందని నాకు అనిపించలేదు ఎప్పుడు. నేను ఎందుకు అంటే ఎవరినైనా ఇబ్బందులు పెట్టాలంటే విపరీతంగా వాళ్ళ గురించి మనం పొగిడేస్తే చాలు, అవతల వాడు కింద పడి చేస్తాడు ఇక అలాగా. ఎందుకు అంటే ఆయన చెప్పిన స్థాయిలో మనం అందుకోగలమా లేదా అనేది ఒక భయం. లేదు మరొకొకసారి అంటే పొరపాటు పడిపోతుంటాం. అది ఎలాగుంటుందంటే మా కంచర్ల వెంకటేశ్వరరావు గారిని పాస్ట్ గవర్నర్ ఆయన చెప్తూ ఉండేవారు ఒకసారి. మా సర్వేశ్వరరావు గారు చెప్పినట్టుగానే ఒక వక్త గురించి చెప్తే ఆయన పాపం పొంగిపోయి అలాగా అనర్గళంగా మాట్లాడుతూనే ఉన్నాడట. మాట్లాడుతుంటే ఈ లోపల మా వినోద్ లాంటి వ్యక్తి ఏంటంటే కన్నట్టుకుని అటు ఇటు తిరుగుతున్నట్ట. ఏటి కాల్చీలాగా ఉన్నాడని చెప్పి ఆగిపోయి, ఏం బాబు అటు ఇటు తిరుగుతున్నావు, నేను ఎక్కువ మాట్లాడుతున్నాను కాల్చుతావా అన్నట్ట. అంటే అప్పుడు ఆయన అన్నట్ట, నిన్ను కాల్చడం కోసం కాదు, నిన్ను పరిచయం చేసినోడు కాల్చడం కోసం, వాడు చెప్పాడు కాబట్టి నువ్వు రెచ్చిపోతున్నావు అని చెప్పి. సో అలాగా గబుక్కున ఒక్కొక్కసారి వీరావేశాలు వచ్చేస్తుంటే ఏమో ఎంతలా మాట్లాడాలేమో అని చెప్పి. కానీ మనకు సమయం కొద్దిపాటి ఇచ్చారు కాబట్టి ఆ కొద్దిపాటి సమయంలో వీలున్నంత వరకు నేను కొన్ని కొన్ని విషయాలు మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను. ఇక ఈరోజు మీ అందరికీ తెలుసు, ఇంటర్నేషనల్ పీస్ డే అంటే ప్రపంచ శాంతి దినోత్సవం ఈ రోజున. ఆ రోజునే మన లింగమూల కృష్ణమూర్తి గారు కూడా పుట్టడం ఒక అదృష్టం అది. బహుశా అందుకనే మా జిల్లాలో ఆయన ఎప్పుడు కూడా శాంతివంతంగానే ఉంటుంటారు, ఆయన ఎవరికి గొడవలు లేకుండా. ఈ శాంతి అనేది కూడా ఎక్కడి నుంచి రావాలి అంటే నేను ప్రతిదీ కూడా ఏంటంటే ప్రశ్నించుకుంటుంటాను ఎప్పుడు కూడా, నాకున్న అలవాటు అది. ఆ ప్రశ్నలలో వచ్చే అనేక ఆవిష్కరణలు మనకు వస్తుంటాయి. కానీ ఈ రోజుల్లో మనం విద్యా విధానంలో నుండి, నాయకత్వ లక్ష్యంలో నుండి ఎవరో ప్రశ్నించుకునే తత్వాన్ని తగ్గించుకుంటున్నారు. అదే రాబిన్ శర్మ అని చెప్పి లీడర్ వితౌట్ ఎనీ బ్యాడ్జెస్ అని చెప్పి, బ్యాడ్జెస్ లేని నాయకత్వం అని చెప్పి ఒక అద్భుతమైన పుస్తకం రాస్తాడు. నాకు అనిపిస్తుంటుంది లయన్ సభ్యులందరికీ కూడా అది చదివి వినిపించాలేమో అని చెప్పి. మాకందరికీ ఉండే గౌరవం ఈ బ్యాడ్జ్. ఇది ఈ బ్యాడ్జ్ లేకపోయినా గౌరవం ఉండాలి, అది నాయకుడికి ఉండవలసిన లక్షణం.
అంటే అప్పుడు రియల్గా ఏంటంటే సాధారణంగా గవర్నర్నో పాస్ట్ గవర్నర్నో ఈ గౌరవాలు ఇస్తుంటారు. సాధారణంగా ఈ బ్యాడ్జ్ ఏమవుతుందంటే బుర్రకి కిక్ ఎక్కుద్ది. ఆ కిక్ వచ్చిన తర్వాత వాళ్ళు వేసే దండలు, వాళ్ళు ఇచ్చే గౌరవం ఇదంతా మనం ఏంటంటే మనకు అనుకుంటుంటాం. కానీ ఎప్పుడు నాయకత్వం అనేది ఏంటంటే అది లేకపోయినా ఆ గుర్తింపు ఉండాలి. ఈరోజు నేను సగర్వంగా నేను చెప్తున్నాను, ఇందాక మా సర్వేశ్వరరావు గారు చెప్పినట్లుగా జిల్లాలు విడిపోయినప్పుడు సాధారణంగా భౌతికంగా జరిగే ప్రక్రియ అది, కొన్ని కొన్ని అడ్మినిస్ట్రేషన్ కోసం. చూడండి, మనం కూడా అన్నదమ్ములు వాటాలు వేసుకుంటుంటాం. వేసుకున్నప్పుడు మనం ఆశించిన మామిడి చెట్టు అన్నగారికో తమ్ముడి వాటాలను పడిపోతుంది. కానీ కొమ్మల మట్టుకు ఇటువంటి ఉంటాయి. ఒక్కోసారి ఆ కొమ్మల కాయలు తీసుకోవచ్చు. మనం తీసుకోవడం తప్పు, తీసుకోకూడదు. కానీ ప్రేమతో కొంతమంది కోసేవడం లేకపోతే తీసుకోండి అంటుంటారు. అది తీసుకున్నప్పుడు కలిగే ఆనందం ఎంత అంత కాదు. అట్లాగే నాకు మాను అటున్న కొమ్మ ఇటు ఉండి అప్పుడప్పుడు ప్రతి సంవత్సరం పళ్ళిచ్చే రెండు కొమ్మలు నాకు ఈ జిల్లాలో ఉన్నాయి. అది తాళరేవు క్లబ్బు, ఇది జెమ్స్ క్లబ్. అంటే ఆ రెండు క్లబ్బులకి నేను తప్ప ఇంకెవరూ కూడా ఇన్స్టిట్యూషన్కి యాక్సెప్ట్ చేయరు. ఆ చెయ్యరు కాబట్టి వాళ్ళ అంత ప్రేమ ఉంది కాబట్టి ఈ సంవత్సరం నేను చేసిన బాగా రెండో మూడో క్లబ్బులు మా జిల్లాలో కూడా నేను వెళ్ళడం మానేసాను. ఎందుకంటే మా అమ్మగారు అనారోగ్యం వల్ల. కాబట్టి అమ్మగారిని నేను ఎప్పుడు వదిలి ఉండకూడదని చెప్పి ఆఖరి దశలో అలాగే ఉండాలని చెప్పి మొత్తం అది నో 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 అన్నాను. అన్న మా కృష్ణమూర్తి గారు వదలలేదు, రావాలి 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 అన్నారు. సో దానికోసం కొన్ని పోస్ట్పోన్ చేసుకుని ఈరోజు రావడం జరిగింది. అది ఎందుకు నేను చెప్తున్నానంటే నాయకత్వం అనేది కానీ ఎప్పుడు కూడా మనం డిమాండ్ చేయకూడదు. నన్ను గౌరవించు, నన్ను పిలు, నన్నే చెయ్యి, నేను లేకపోతే ఇంకెవరు అనేది ఉండకూడదు. నాయకత్వం అనేది అంటే సంపాదించుకోవాలి. సంపాదించుకోవాలంటే ప్రేమను మనం పంచాలి. ప్రేమను పంచాలంటే శాంతిని ఉపదేశించాలి. ఇంటర్నేషనల్ పీస్ డే కాబట్టి ఈరోజు నేను చెప్తున్నాను. మరి ఈ రోజున కొత్తగా చాలామంది ఎందుకు వచ్చారో నాకు తెలియదు, లయనిజంలోకి ఏం ఆశించి చేశారో నాకు తెలియదు. కానీ ఒక్కొక్కసారి నాకు భయం వేస్తుంది, కొత్త వాళ్ళని ఇన్వైట్ చేయడానికి ఇది సరైన వేదిక కాదా అని. ఎందుకు ఆ భయం వేస్తుందంటే వ్యవస్థ చెడ్డది కాదు, వ్యవస్థని ఆ విధంగా తయారు చేస్తున్న విధానాలు అక్కడ ఆ విధానాలు ఎందుకంటే చెప్తున్నా కదా, లీడర్స్ వితౌట్ బ్యాడ్జెస్ అన్నట్టుగా అక్కడ కొన్ని కొన్ని పొరపాట్ల వల్ల ఏమవుతుందంటే ఆ ఆపాదించే ఆ తప్పు అంతా కూడా వ్యవస్థ మీద పడిపోతుంది. పంతొమ్మిది వందల పదిహేడులో ఈ వ్యవస్థ పెట్టినప్పుడు అమ్మ ఆడవారు కాస్త, ఎందుకంటే అమెరికాలో నయాగరా ఫారెస్ట్ తీసుకెళ్ళినప్పుడు గైడ్ చెప్పేట, నాలుగు ఇంచుమించు ఒక నలభై మైళ్ళ దూరం నుంచి పక్క పక్క వాళ్ళు మాట్లాడుకున్న మాటలు వినపడవు, అంత సౌండ్ వస్తుంది నయాగరా అని చెప్పి అమ్మ ఆడవాళ్ళు మీరు మాట్లాడకండి ఒకసారి అన్నట్ట. కాబట్టి ఆడవాళ్ళు అంటే కాస్త ఈ సభ అయ్యే వరకు కొద్దిగా ఈ మాటలు నేను చెప్పడంలో ఆంతర్యం ఏంటంటే, మనకి లయనిజంలోకి వచ్చినప్పుడు ఎందుకు వస్తున్నారో వాళ్ళకి తెలియదు, వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారో తెలియదు. దీనికి అర్థమయ్యే రీతిలో రెండు కథలు చెప్తాను నేను. ఒక కథ, మా ప్రత్తిపాడు లాంటి ఒక ప్రదేశాన్ని నుంచి బొగ్గులు అమ్ముకోవడం కోసం కాకినాడ తీసుకొస్తున్నాడు. రెండు సైకిళ్ళు వెళ్తున్నాయి. ఇంకొక అతను పక్కన ఏంటంటే మల్లెపూలు అమ్ముకుంటూ అతను కూడా మల్లెపూలు కాకినాడ అమ్ముకుందని చెప్పి అతను కూడా తీసుకొస్తున్నాడు. రెండు చీమలకి కాకినాడ వెళ్ళాలనే కోరిక వచ్చింది. ఆ కాకినాడ వెళ్ళాలనే కోరిక వచ్చిన తర్వాత ఒకటి తెలివిగా ఆలోచించింది, బొగ్గు రంగు నా రంగు ఒకటే కాబట్టి బొగ్గుల బస్తాలో నేను దూరితే ఎవరికీ కంటపడకుండా నేను కాకినాడ వెళ్ళిపోతాను కదా అని. రెండో చీమ అనుకుంది, పర్వాలేదు, ఒకవేళ ఏం జరిగినా పర్వాలేదు, పట్టుకున్నా పర్వాలేదు, కానీ ఇది కాస్త సుగంధంగా ఉంటుందేమో కదా, దీంట్లో వెళ్దామని చెప్పి అది వెళ్ళిందట. రెండు కాకినాడ వచ్చినాయి. ఈ బొగ్గులు అమ్మేవాడు ఏంటంటే ఒక ఇంటి ఒక ఇంటికి అమ్మాడు ఆ బొగ్గులు. ఆవిడంటే కాఫీయో వంట చేయడానికి ఏంటంటే బొగ్గులు పొయ్యిలో పడేసింది. ఆ బొగ్గులతో పాటు కూడా చీమలు కాలిపోయినాయి. రెండవది ఆ పువ్వులతో వచ్చింది, అది మాల కుట్టి ఆ మాల పుష్పాలు అన్నీ చేసి దేవుడి మెడలో దాంట్లో వేస్తే ఆ పుష్పాలతో పాటు ఆ చీమ కూడా ఆ మెడలో ఆ దేవుడి మెడలోకి వెళ్ళింది. సో లయనిజంలోకి వచ్చేవాడు బొగ్గులతో వెళ్తారా పుష్పాలతో వెళ్తారా అనేది అక్కడ మనం నిర్ణయించుకోవాలి. ఆ నిర్ణయించుకోవాలనుకున్నప్పుడు ఏంటంటే డెఫినెట్గా కొన్ని కొన్ని బొగ్గు అనేది కొద్దిగా అట్రాక్టివ్గా ఉంటుంది మనకి, అంటే కనపడకుండా పోతాం ఇదంతా అనుకుంటుంటుంది. కానీ అక్కడ ఏంటంటే డిస్ట్రక్షన్ వస్తుంది మనకు అక్కడ. కానీ ఇక్కడ నేను లయనిజంలోకి వచ్చింది అంటే బొగ్గులు కాబట్టి వెళ్ళడం కోసం కాదు, కేవలం పుష్పాల దాంతో వెళ్దామని చెప్పి. ఈ రోజున మా సర్వేశ్వరరావు గారు పొగిడినా లేకపోతే మా కృష్ణమూర్తి గారు నన్ను అడిగినా ఎవరు అడిగినా ఇదంతా నా గొప్పతనం, నాకు పాఠాలు నేర్పిన మా గురువులు లేదా ఎవరూ కాదు. సగర్వంగా నేను చెప్తున్నాను, నేను నేర్చుకున్న ప్రతిదీ, నేను తీర్చిదిద్దబడ్డ ప్రతిదీ కూడా అంటే కేవలం లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనలే. సో అట్లాంటి మహత్తరమైన వ్యవస్థలో మనం వచ్చిన తర్వాత ఈ రోజున మనం రావడానికి కారణం ఏంటంటే ఏదో బయటికి రావాలి అని. ఈ క్లబ్ పేరు కూడా జెమ్స్ అంటే ఆ రత్నం ఎలా తయారవుతుందో మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. రత్నం కూడా కేవలం మట్టి కిందే ఉంటుంది. ఆ మట్టిలో ఉండే దాన్ని అన్నిటిని తొలగించి తొలగించి దాన్ని శుద్ధి చేసిన తర్వాత దాన్ని ఆటోమేటిక్గా కటింగ్ చేస్తారు. మళ్ళీ అది ఏదైతే రత్నం కింద కనిపిస్తుందో దాన్ని కటింగ్ చేస్తారు. ఆ కటింగ్ చేసేటప్పుడు కూడా ఫేస్టింగ్ అని చెప్పి అది స్పెషల్ మెషిన్, అది మళ్ళీ కూడా ఆ మెషిన్తో కోస్తారు. అది కోసిన తర్వాత పాలిషింగ్ చేస్తారు, మళ్ళీ రబ్ చేస్తారు దాన్ని ఆటోమేటిక్గా. పాలిష్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ క్వాలిటీ చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత ఇది క్వాలిటీ ఉందా లేదా చేస్తే అప్పుడు అది రత్నం అవుతుంది. సో ఈ జెమ్స్ క్లబ్ కాబట్టి ఆ రత్నం అనే పాలిషింగ్ కావాలి అంటే ఈ లయనిజంలో ఆ ప్రోటోకాల్ మనం ఫాలో అవ్వాలి. The beauty of Lionism is its protocol. నూట ఎనిమిది సంవత్సరాలు నూట పంతొమ్మిది వందల పదిహేడు నుంచి ఇప్పటి వరకు ఉంది అంటే నా గొప్ప కాదు, కృష్ణమూర్తి గారి గొప్ప కాదు, లేకపోతే ఇప్పుడు రూలింగ్ చేస్తున్న వజ్రపు కోటేశ్వర గారి గొప్ప కాదు. వజ్రపు కోటేశ్వర గారు నూట ఎనిమిదో గవర్నర్ కింద వచ్చారు. సో అట్లాంటి నూట ఎనిమిది మంది మరి కృషి ఫలితంగా ఏంటంటే ఈ రోజున ఈ వ్యవస్థ నిలబడిందంటే ఈ నూట ఎనిమిది మంది కృషి చేసింది కూడా కాదు, ఆ నూట ఎనిమిది మంది అంటే ఆ విధి విధానాన్ని ఫాలో అయ్యారు.
లయనిజంలో విధి విధానాలు ఫాలో అయిన తర్వాత ఆ వ్యవస్థలో ఆ గొడుగు నీడలో మనం వెళ్తే ఆ సేద తీర్చుకుని మనం కూడా కాస్త వెలుగులోకి వచ్చి మనం కూడా రత్నాలుగా తయారయ్యే అవకాశం వస్తుంది. లేదంటే అది కేవలం పేరు కింద ఉంటుంది. ఇందాక మా సర్వేశ్వర గారిని పిలిచేటప్పుడు నేను కాస్త, ఎందుకంటే చెప్పవలసిన చోట చెప్పాలి కాబట్టి దానికోసం సర్వేశ్వర గారు గవర్నర్ గారు వస్తుంటే అందరూ లెగమని చెప్పండి అన్నాను నేను. అంటే అక్కడ గవర్నర్ గారు వజ్రపు కోటేశ్వరరావు గారా లేదా వంకా సుబ్బారావు గారా ఎవరు కాదు, అక్కడ ఎవరు ఏమైనా సరే అంటే we have to give respect to that post. So ఆ పొజిషన్కి రేపు ఈరోజు మనం గౌరవకపోతే ఈ రోజు వరకు మీరు ఏంటంటే మాట్లాడుకోవచ్చు, చిట్నీటి చిట్నీటి అనొచ్చు. But from July onwards you should not call him as Chitneedu. Governor గారు బాగున్నారా అనాలి. మీకు మీ బావ అవ్వచ్చు, మీకు కజిన్ అవ్వచ్చు. సో ఎంత ఏమైనా సరే ఆ రెస్పెక్ట్ అక్కడ ఇచ్చినప్పుడు ఏంటంటే మనకి ఆ సిస్టమ్ బాగుంటుంది. అప్పుడు మనం ఏంటంటే ఆ పుష్పాలతో పయనించిన చీమల్లాగా ఉంటాం, లేదంటే ఆ బొగ్గుల బండిలో వచ్చిన చీమలాగే తయారవుతాం మనం. సో దానికోసం మీ అందరినీ కూడా అర్థిస్తున్నాను నేను. ఎందుకు అర్థిస్తున్నానంటే నేను ఎవరిని ఉద్దేశించి ఇక్కడ చెప్పట్లేదు. వ్యవస్థ ఈరోజు మనం one point five one point five అంటున్నాం మనం. ఈ వన్ పాయింట్ ఫైవ్ అనే మిషన్ ఈరోజు నా మనకు రెండు వేల ఇరవై ఐదులో ఇచ్చింది కాదు, పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇచ్చిన పిలుపు ఇది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఒక ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇచ్చాడు వన్ పాయింట్ ఫైవ్ అవ్వాలని. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక విజయవాడ రైల్వే స్టేషన్లో వచ్చేవాళ్ళు వస్తున్నారు, పోయేవాళ్ళు పోతున్నారు, ఎందుకు వస్తున్నారో తెలియదు, ఎందుకు పోతున్నారో తెలియదు. సో ఆ పోయిన వాళ్ళు ఎవరు పోయి సవ్యంగా ఉంటారంటే వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే మానవ నైజం అది. నా తప్పు అని నేను ఎప్పుడు చెప్పుకోను. నేనేం చేస్తానంటే అబ్బాయి ఏమీ లేదు లైన్స్, అక్కడ కూడా విపరీతమైన పాలిటిక్స్, విపరీతమైన క్యాస్ట్ ఫీలింగ్లా, విపరీతమైన ఇదిరా అదిరా అని చెప్పి నానా దుమ్ము దాని మీద పోస్తుంటాం. ఎందుకు అంటే వాళ్ళకి తగిన మనం కేర్ కానీ వాళ్ళకి తగిన ప్రాపర్ ఇండాక్ట్రినేషన్ కానీ మనం ఇవ్వట్లా. వ్యవస్థ గురించి చెప్పండి. వ్యవస్థ గురించి చెప్పాలంటే ముందు మనం తెలుసుకోవాలి. ఈ ప్రోటోకాల్ మానేసాం ఈ రోజుల్లో. ప్రోటోకాల్ మానేసి పర్సనల్ కాలే, నన్ను పూజించు, నన్ను గౌరవించు, నా మాట విను, నేను చెప్పిందే విను అంటే అది personal call, it's not the protocol. So అట్లాంటి పర్సనల్ కాల్ వచ్చిన వాళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా ఈ లైనేజ్లో ఉండకూడదు. సో లైనేజ్లో ఉండాలంటే ప్రోటోకాల్ ఫాలో అవ్వాలి. దానికోసమే గాయం కలిగిరా అని చెప్పిన సర్వేశ్వర గారు, గవర్నర్ గారు వస్తున్నారు, లేచి నిలబడింది అది. అలాగే నేనేంటంటే మా అందరినీ నేను సంబోధించవచ్చు, నాకు అందరూ కావాల్సిన వాళ్ళే. కానీ ఒక ముఖ్య అతిథి అధ్యక్షుడు తప్పించి మిగతా వాళ్ళు ఎవరో కూడా స్టేజ్ మీద ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా సంబోధించకూడదు. కేవలం అధ్యక్షుడి పేరు చెప్పాలి, ముఖ్య అతిథి పేరు చెప్పాలి. సో ఇవన్నీ ఏంటంటే లయనిజం నలభై మూడు సంవత్సరాల నుంచి నేర్చుకున్న పాఠాలు. నేను చాలామంది మీలాలో వచ్చి ఫెలోషిప్ కోసం రావచ్చు, లేకపోతే దీనికోసం రావచ్చు. ఫెలోషిప్ కోసం రావాల్సి వస్తే ఏడు వేలు ఎనిమిది వేలు కట్టి లయనిజంలో రావక్కర్లేదు. సాయంత్రం పేకాడ కూడా ఎక్కడికే రావచ్చు టౌన్ హాల్లోకి. మనం చాలామంది వస్తారు, ఎందుకంటే బ్రహ్మాండంగా ఉంటుంది ఫెలోషిప్ అది.
సో అదేవిధంగా సేవ చేయడానికి మనకు అక్కర్లేదు, చాలా సంస్థలు ఉన్నాయి, దాన్ని కూడా ఒకటి చేయొచ్చు. కానీ నేను లయనిజంలోకి వచ్చింది కేవలం నా స్వార్థం. Self help is the best help అంటుంటారు. నిన్ను నువ్వు ఉద్ధరించుకో, నిన్ను నువ్వు ఉద్ధరించుకుంటే ఈ సమాజంలో ఒక వెధవ తగ్గినట్టు అవుతుంది అని. ఆ వెధవ అంటే నన్ను నేను తగ్గించుకోవాలి. అంతే తప్ప మనం సమాజం పాడైపోయింది, సమాజం పాడ సమాజం ఎప్పుడు పాడలేదు, అందులో నువ్వు ఉన్నావు కాబట్టి సమాజం పాడైంది. సో ఆ విధంగా ఉండాలంటే ఎవడో ఒకటి ఇన్స్పిరేషన్ కింద ఉండాలి. సో ఆ ఇన్స్పిరేషన్ కింద ఉండాలంటే అదే స్వామి వివేకానంద చెప్తుంటాడు, you need not read any holy book if you know how to read human beings. నువ్వు ఒక గొప్ప వ్యక్తివి కావాలంటే భగవద్గీత, బైబిల్, ఖురాన్ చదవక్కర్లేదు, మనుషుల్ని చదువు చాలంటాడు ఆయన స్వామి వివేకానంద. ఆ మనుషుల్లో ఉండే మానవత్వాన్ని చదువు అంటాడు ఆయన. ఆ మానవత్వం గురించి, మతం గురించి స్వామి వివేకానంద చాలా చక్కగా చెప్తాడు. ఏదైతే పశుత్వం నుంచి మనుష్యత్వం, మనుష్యత్వం నుంచి దివ్యత్వాన్ని తీసుకెళ్ళిందే అదే మతం అంటాడు ఆయన. మనమందరం కూడా పశువులు, మనం కూడా సమానంగానే పుడుతుంటాం. మనం పశువులు పాలు తాగుతాయి, పశువులు నీళ్లు తాగుతుంటాయి, పశువులు మేత మేస్తుంటాయి, మనం చేస్తుంటాం. సో ఆ విధంగా పశుత్వంలో వచ్చిన మనకేం చేస్తారంటే తర్వాత మనుష్యత్వం వస్తుంది. ఆ అమ్మ చెప్తుంది, వీడు మీ నాన్న, వీడు మీ మేనమామ, వీడు మీ తాత అని చెప్పి చెప్తుంటే అప్పుడు మనుష్యత్వం ఒక్కోటి ఒక్కోటి సాఫ్ట్వేర్లోకి ఏంటంటే కొత్త సాఫ్ట్వేర్ దాంట్లోకి వస్తుంది. వచ్చిన తర్వాత కొంత వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా సాఫ్ట్వేర్ మళ్ళీ ఇంకా అప్డేట్ అవుతుంది. నువ్వు కాపువు, నువ్వు కమ్మవాడువు, నువ్వు వైశ్యుడువు, నువ్వు రాజువు, ఇట్లాంటివన్నీ మళ్ళీ సాఫ్ట్వేర్ అది పొల్యూటెడ్, మళ్ళీ పొల్యూటెడ్ సాఫ్ట్వేర్ అక్కడ మొదలవుతుంది. అది అయిన తర్వాత నువ్వు ఆంధ్ర వాడువు, నువ్వు తెలంగాణ వాడువు, నువ్వు ఇండియా వాడువు, నువ్వు అమెరికా వాడువు, ఇంకా పొల్యూట్ అవుతుంది. ఈ విధంగా కరప్షన్ అంతా మొదలెట్టిన తర్వాత ఆఖరి ఏంటంటే కరప్టెడ్ ఆ సాఫ్ట్వేర్తో ఈ మనుషులంతా పాడైపోయి ఈ రోజున శాంతి కావాలి, శాంతి కావాలి అని చెప్పి ఇంటర్నేషనల్ శాంతి డే అని చెప్పి మనం సెలబ్రేట్ చేసుకున్నాం తప్ప దానివల్ల ఉపయోగం లేదు. శాంతి కావాలి, శాంతి కావాలని అమెరికా ప్రెసిడెంట్ ఏమైనా శాంతిగా ఆకాంక్షిస్తున్నాడా? ఆడి మాట వినాలని చెప్పి మొత్తం ప్రపంచాన్ని అంతా కూడా పాడు చేస్తున్నాడు. కొన్ని తర్వాత రష్యా అనుకుంటే వాడేమైనా ఉన్నాడా? కొన్ని మిడిల్ ఈస్ట్ తీసుకోండి, సౌత్ ఏషియన్ కంట్రీస్ తీసుకోండి, ఎక్కడ చూసినా అశాంతి, అశాంతి, అశాంతి. ఎందుకంటే నా మాట వినాలి, నా చేతుల్లోనే ఉండాలి ఇదంతా అని చెప్పి. ఎవరూ శాశ్వతం కాదు. అదే చెప్తుంటారు, కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం, రెప్పపాటే కదా ఈ పయనం. రెప్పపాటులో ఎందుకు రెపరెపలాడిపోతుంటాం మనం, నా మాట వినాలి, నేను చెయ్యాలని చెప్పి. అదే అమ్మ శారద చెప్తుంది, రామకృష్ణ వారి భార్య, ముఖేష్ అంబానీ చచ్చిపోయినా, ముష్టివాడి చచ్చిపోయినా ఇద్దరిని కాల్స్తే వచ్చేది చేటడు బూడిదే. ఆ బూడిద శ్మశానంలో బూడిద కింద ఉండకూడదు, రాబో తరాల వాళ్ళకి విభూతి కింద ఉండాలి. విభూతి కింద ఉండాలంటే కాస్త అడుగు జాడలు వదలాలి. ఈ ఊర్లో ఒకడు చనిపోయాడు అంటే మహానుభావుడు చనిపోయాడు అనాలి తప్ప మన ఊరికి దరిద్రం వదిలిందని అనకూడదు. సో ఆ విధంగా విభూతి కావాలి అనుకున్నప్పుడు ఏంటంటే మనుషుల్ని చదవాలి. మనుషుల్ని చదవాలంటే రామకృష్ణ పరమహంస చెప్తాడు, తేనెటీగలాగా ఉండు అంటాడు ఆయన.
మామూలుగా ఈగలా ఉండకూడదు. తేనెటీగకి మామూలు ఈగకి చాలా తేడా ఉంది. తేనెటీగ ఏం చేస్తుందంటే అక్కడ నువ్వు మిఠాయి పెట్టినా, గులాబ్ జామున్ పెట్టినా, లేదంటే మా కుమార్ గారు కాఫీ పొడి పెట్టినా దాని మీద ఆగదు. అది అన్ని దాటిపోయి ఎక్కడైతే మకరందం ఉందో అక్కడే ఆగుతుంది. అదే ఈగ ఉందనుకోండి, అది అక్కడ మకరందం, అక్కడ తేనె పెట్టినా ఏం పెట్టినా, ఈ మిగతా పువ్వులు పెట్టినా ఏం పెట్టినా చూడు, ఎక్కడ దుర్గంధం ఉందో అక్కడే వాలుతుంది. ఆ దుర్గంధం మీద ఈగ వాలుతుంది, ఈ మకరందం మీద ఏంటంటే ఆ తేనెటీగ వాలుతుంది. కాబట్టి ఇక్కడ లయనిజంలో ఏంటంటే మనుషులు దొరుకుతారు కాబట్టి మనుషుల్లో ఉండే చెడ్డను మనం తీసుకోవద్దు. వాళ్ళంతా మన గురువులు. ఒకడు సరిగ్గా మాట్లాడలేకపోతున్నా అనుకోండి, వాడే మన గురువు. ఎందుకంటే ఓహో ఇలా మాట్లాడకపోతే నేను బాగా మాట్లాడలేదు అనుకుంటారు కాబట్టి నేను ఇలా మాట్లాడకూడదు. ఒకడు రాజకీయం చేస్తున్నాడు అనుకోండి, వాడే మన గురువు. ఓహో వీటిని వెధవ అంటున్నారు కాబట్టి మనం కూడా ఆ రాజకీయంలో వెళ్ళకూడదు, మనం ఎలాగ ఉండాలి. ఈ విధంగా మనకి ఏంటంటే ఎప్పుడు కూడా మంచి వాళ్ళు మన రావణాసురుడు అంటూ లేకపోతే రాముడు ఎక్కడ ఉన్నాడండి? రావణాసురుడు ఉన్నాడు కాబట్టి రాముడు తెలిసాడు. సో అట్లా మనకు కూడా ఏంటంటే పాలిటిక్స్ ఉండాలి, రాజకీయ అన్నీ ఉండాలి. అక్కడ ఉన్నప్పుడు ఏంటంటే జాగ్రత్తగా ఎలా ఉండాలంటే మన పర్పస్ మనకి కాంతి కావాలి, ఆ కాంతిలో మనం కనపడాలి. కాంతి కావాలంటే అది ఒక ఎలక్ట్రిసిటీ లాంటిది. ఎలక్ట్రిసిటీ కావాలంటే దాన్ని వాడుకోవాలి, కానీ అట్ the same time దాంతో మనం చచ్చిపోకూడదు, దాంతో గ్లోవ్స్ వేసుకోవాలి. ఆ గ్లోవ్సే డిటాచ్డ్గా నువ్వు ఉండేప్పుడు కూడా ఆ డిటాచ్డ్గా ఉంటూ నీ యొక్క నాయకత్వాన్ని నువ్వు నిరూపించుకో తప్ప ఈ బ్యాచ్ వల్ల వచ్చేది లేకపోతే బ్యాచ్ వెళ్ళిపోయిన తర్వాత అని కాకుండా ఆ బ్యాచ్ లేని నాయకుడి కింద మనం ఉన్నప్పుడే గుర్తింపు పొందుతుంటాం. మహాత్మా గాంధీ ఏమైనా ప్రైమ్ మినిస్టర్ చేశాడా, లేకపోతే రాష్ట్రపతి చేశాడా? మెల్విన్ జోన్ ఏమైనా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ చేశాడా? ఏం చేశాడు? మరి ఈ రోజుకి ఆయన గురించి ఉన్నామే మనం. సో అట్లాంటి నాయకత్వం కావాలి అంటే మనుషుల్ని చదవాలి. మనుషుల్ని చదవాలంటే ఈ రోజుల్లో వాళ్ళు దొరకట్లేదు. ఎందుకంటే అంతా పాపం మొబైల్ ఫోన్కి ఎడిక్ట్ అయిపోయారు. ఒకవేళ ఎక్కడన్నా మనం కలిస్తే ఫంక్షన్లో ఇవన్నీ కలుస్తుంటే ఆడవాళ్ళకి పాపం వేరే డిస్కషన్ ఇది. మొన్న ఆ ఫంక్షన్కి ఈ చీర కట్టింది కదా, ఈ ఫంక్షన్కి ఆ చీర కట్టింది కదా, లేకపోతే ఆ నగలు వేసుకుంది కదా, ఇదే డిస్కషన్ తప్ప వాళ్ళకి ఇంకేముండదు అక్కడ. అమ్మ మీరు ఇబ్బంది పడినా నేను చెప్తున్నాను, ఎందుకంటే అట్లాంటివి మానేసేయండి. మానేసి కొంత ఒక శివాజీనో ఒక ఇంకో పుట్టు సృష్టించే ఒక శక్తిని మీరు తయారు చేయండి. సో ఆ విధంగా ఎలివేట్ అవ్వాలి మనం. ఆ విధంగా ఎలివేట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మనం ఏంటంటే మగవాళ్ళు కలిసినప్పుడు కూడా ఏంటంటే ప్రొడక్టివ్ థింగ్స్ మనం ఆలోచించుకోవాలి. ఇవన్నీ ఆలోచించుకుంటే దానికోసం నేను లైనేజ్లో చెప్తాను, మీరు సేవా కార్యక్రమాలు చేయకండి. అలాగే మీరు ఏం చేయొద్దు, మీరు చేయవలసిందల్లా ఒకటే, నెలలో కనీసం ఒక మీటింగ్ పెట్టండి చాలు. అది ఎంతమంది చేస్తున్నాం మనం? ఈరోజు లయనిజం పాడైపోవడానికి కారణం అదే. ఇలాంటి మాలాంటి ఫంక్షన్స్ వచ్చినట్టే గ్యాంగ్ అండ్ గ్యావెల్ ఎలా వాడాలో తెలియదు, ఆ ప్రెసిడెంట్కి ఎలా కొట్టాలో తెలియదు. ఎందుకంటే ఎప్పుడు మీటింగులు లేవని చెప్పి తెలిసిపోతుంటుంది మనకి. సో మీటింగులు పెట్టి అలాంటి డిస్కషన్ చేస్తుంటే ఆటోమేటిక్గా ఆ డిస్కషన్లోనే మనకి ఎలివేషన్ వస్తుంటుంది. చంద్రమండలం మీద మనిషి అడుగుపెట్టాడంటే అడుగుపెట్టిన సైంటిస్ట్ గొప్పతనం కాదు, ఆ స్ఫూర్తిని నింపిన జాన్ ఎఫ్ కెనడీ యొక్క గొప్పతనం. వాళ్ళ సైంటిస్టులంతా నాసా వాళ్ళు వీళ్ళంతా మీటింగ్ పెట్టిన తర్వాత జాన్ ఎఫ్ కెనడీని స్పీకర్ కింద పిలిస్తే ఒక మీటింగ్లో క్యాజువల్గా అన్నాడట, మీ సైంటిస్టులు అంతా ఇది కాదు చందమామ గురించి ఇంట్లో నుంచి మాట్లాడతా, చందమామ రావే జాబిలి రావే అని చెప్పి అమ్మల పాటలు పాడడం, లేకపోతే కవులు దాని మీద కవిత్వాలు రాయడం కాదు, దాని మీద ఏముందో ఎక్స్ప్లోర్ చేసి మనిషి ఎందుకు వెళ్ళాడు ఆలోచించారా అన్నట్టు ఆయన. అదైన తర్వాత నైన్టీన్ సిక్స్టీ ఎయిటీలో ఆటోమేటిక్గా అపోలో అనే ఆ నవ నా స్పేస్ రాకెట్ అక్కడ దిగిన తర్వాత ఆ గ్రాండ్ సక్సెస్ సర్వీస్ చేస్తుంటే అప్పుడు మళ్ళీ పొగిడేట్టు కెనడీ అద్భుతం, అసలు ఊహాగమనం చేశారు అద్భుతం అంటే అందులో ఆ మెయిన్ సైంటిస్ట్ లేచానట, ఇది అద్భుతం, దీనికి కారణం మేము కాదు మీరే అండి అన్నట. కెనడీ కూడా అన్నట, నేను కారణం ఏంటి అన్నట, మీరు పలానా రోజు మీటింగ్ వచ్చి అన్నారు చందమామ గురించి ఎందుకు ఎక్స్ప్లోర్ చేయలేదని, అది నిజమే ఎందుకు చేయలేదని చెప్పి ఒక ఆలోచన వచ్చిందండి, దానివల్ల మేము చేసాం, దీనికి కారణభూతులు మీరేనే. అది కెనడీకి కూడా తెలీదు. అలా మేము కూడా వచ్చినప్పుడు ఎప్పుడైనా ఒకవేళ ఒక మాట మాట్లాడేయచ్చు, మాట్లాడిస్తే ఎక్కడో ఒక స్పార్క్ తగులుద్ది. దానికోసం ఒక స్పీకర్ మీటింగ్ పెట్టండి, ఒక రెగ్యులర్ మీటింగ్ పెట్టండి. ఈరోజు నేను లయనిజంలో ఉన్నా అంటే నాకు కూడా కారణం ఏంటంటే ఒక స్పీకర్ మీటింగ్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కాకినాడలో ఆ రామారావుపేటలో ఉండే ఆ కమ్యూనిటీ హాల్లో నేను మా చిన్నాన్న లక్ష్మీపతిరాజు గారు ప్రెసిడెంట్గా ఉంటే ఆయన కోసం పత్తి వచ్చి ఆ వెనకాల కూర్చున్నాను. ఆ స్పీకర్ మాట్లాడింది చూసి అప్పుడు అనుకున్నాను, స్వామి వివేకానంద చెప్పే ప్రాక్టికల్ వేదాంతం అంతా కూడా లయనిజంలో దొరుకుతుంది. సో అక్కడ నేను మనుషులను చూడవచ్చు, అక్కడ అనేక విషయాలు నేను తెలుసుకోవచ్చు, కాబట్టి నాకు లయనిజంలో మెంబర్షిప్ కావాలి, మెంబర్షిప్ కావాలి అన్నాను. వెంటనే మా చిన్నాన్నే కదా అని చెప్పి ఆయన అడిగేశాను. అడిగేస్తే ఎట్లా కుదరదమ్మా, డిస్కస్ చేయాలి దీంట్లోనే మా బోర్డులోనే అన్నారు. అలా కాదండి, ఏదోలా చూడండి ఏదోలా చూడండి అన్నాను. ఇది చాలా సందర్భాల్లో చెప్తుంటాను. ఆల్మోస్ట్ ఆల్ స్వాతి ముత్యంలో కనవాసంలో పట్టుకున్నాను. పట్టుకుంటే అప్పుడు ఆయన ఇంకా నా పోరు పడలేక అప్పుడు పెద్దలతో చెప్తే వాళ్ళు అన్నారు, రెండు మూడు మీటింగులు రమ్మనంటే రెగ్యులర్గా వస్తే చూద్దాం, ప్రతిభ నుంచి రావాలి కదా అన్నారు. సో రెగ్యులర్గా రావడం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సెప్టెంబర్లో అక్టోబర్లో ఈ పిన్ ల్యాపిల్ పిన్ నాకు పెట్టడం జరిగింది. సో జేబులో పర్సు పెట్టుకోకపోయినా సరే ఈ ల్యాపిల్ పిన్ మటుకు నేను ఎప్పుడు షర్ట్కి పెట్టుకోకుండా బయటకు రాను. నేను ఎందుకు నేను రాను అంటే నేను లైన్ అని చెప్పుకోవడం కోసం కాదు, ఈ పెన్ను పెట్టుకుంటే గబుక్కని నేనైనా పొరపాటు చేస్తే అప్పుడు మీ లైన్స్ కూడా ఇలాంటి తప్పు చేస్తారా అని చెప్పి ఎవడైనా నన్ను సంస్కరిస్తాడేమో అని చెప్పి దానికోసం పెట్టుకుంటాను నేను. అంటే స్త్రీమూర్తులు మంగళసూత్రం పెట్టుకుంటే వాళ్ళకి ఏ విధంగా గౌరవిస్తారో అట్లాగే ఈ షర్ట్కి నేను ల్యాపిల్ పిన్ పెట్టుకుంటాను. సో ఆ విధంగా ఈ లైనిజాన్ని ఆ విధంగా చూడండి, నాయకత్వాన్ని ఆ విధంగా చూడండి, ఎవరూ పర్మనెంట్ కాదు. అది చూసిన తర్వాత డెఫినెట్గా అప్పుడు మనం ఏంటంటే ఈ సబ్స్క్రిప్షన్ కట్టినా లేదంటే ఈ మీటింగులకు వచ్చినా లేకపోతే ఈ లీడర్షిప్ దాంట్లో ఉన్నా ఇవన్నిటి కట్టినా ఒక సార్థకత వస్తుంది తప్ప లేకపోతే ఏమవుతుందంటే మీ అందరికీ ఆశ్చర్యం గురిపే విషయం, ఇప్పుడు కూడా మనం ఏంటంటే అరౌండ్ పద్నాలుగు లక్షలు అలా తిరుగుతున్నాం. కానీ పంతొమ్మిది వందల పదిహేడు నుంచి ఇప్పటి వరకు మన లైనిజా నుంచి బయటకు వెళ్ళిపోయిన వాళ్ళ సంఖ్య తెలుసుకుంటే సుమారు ఎనభై ఏడు నుంచి తొంభై రెండు లక్షల మంది ఉన్నారు.
ఒక సంవత్సరం ఉండి రెండు సంవత్సరాలు ఉండి ఇలాగా మాలా ఉండి వాళ్ళు కేవలం త్రీ పర్సెంటే ఉన్నారు. ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు మేము వదలలేం, ఉండలేము. ఆ జ్ఞాపకాలు పాతే చూస్తున్నాం, ఇప్పుడు చూస్తున్నాం. కానీ ఆ బేరీజ్ వేసినప్పుడు ఏంటంటే నేను విమర్శించను, లయనిజం పాడైపోయిందండి, పూర్వంలో లేదంటారు చాలామంది. అది ఎందుకంటే అది ఈజీగా కామెంట్ చేస్తాం. నేను అది కామెంట్ చేయను. లయనిజం పాడవలేదు, లయనిజాన్ని పాడు చేస్తున్నాం. లయనిజం పాడైపోయిందంటే కొన్ని బాగున్నది ఏదైనా చెప్పండి. ఏ వ్యవస్థ బాగోలేదు. పూర్వానికి ఇప్పటికి పోస్తుంది. పూర్వం వివాహ వ్యవస్థ, ఇప్పుడు వివాహ వ్యవస్థ చూడండి. పూర్వం పెళ్ళి అయిన తర్వాత షష్ఠి పూర్తి చేసుకునేవాళ్ళు. ఇప్పుడు షష్ఠి పూర్తి కాదు కదా, విడాక మామిడాకులు ఆరకుండా విడాకులు తీసుకుంటున్నారు లేదా మనం చూస్తున్నాం. పోనీ పూర్వకాలంలో గురువు కనపడితే దండాలు పెట్టేవాళ్ళు. ఇప్పుడు గురువులు శిష్యులకి దండాలు పెడుతున్నారు, వీడు కొట్టకుండా ఉంటారు, లేకపోతే టీవీ వాడు తీసుకురాకుండా ఉంటారని. ఎక్కడ చూసినా వ్యవస్థలన్నీ పాడైపోయినాయి. కానీ మనం చాలా లిబరల్గా లయనిజం పాడైపోయింది అంటాం. ఎప్పుడు కూడా దాన్ని పాడైంది దానికంటే ఈ కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ పాతగా ఉన్న వాళ్ళు కానీ ఇండాక్ట్రినేషన్ అంటే అదే బోధన అంటున్నారు. నేను ఒకటే చెప్తాను, ఆఫ్టర్ ఆల్ ఒక రాయిని గుడిలోకి తీసుకెళ్ళి దాన్ని మలిస్తే అది దేవతామూర్తి కింద మారి పూజించబడుతుంది. మనుషులమైన మనం ఆ గుడిలోకి వెళ్ళి వచ్చిన తర్వాత అదే పద్ధతిలో ఉన్నప్పుడు దానికి మనకి అంటే మనకంటే ఆ రాయే గొప్పది. అలాగే మామూలు మనిషిగా వచ్చిన మనం లైనేజ్లోకి వచ్చిన తర్వాత ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి లీడర్షిప్ సెమినార్లు ఇవన్నీ చేస్తూ మనం డెవలప్ చేసి ఇంత ప్రోటోకాల్ ఇచ్చి ఇంత చేస్తే ఇక్కడికి వచ్చినా కూడా మళ్ళీ మామూలు మనుషులుగా ఉన్నామంటే దానికి కాబట్టి ఆ చేంజ్ కనపడాలి. నీ మాటలో చేంజ్ ఉండాలి, నీ ప్రవర్తనలో చేంజ్ ఉండాలి. నిన్ను చూసి పది మంది ఇన్స్పైర్ అవ్వాలి తప్ప వీడు లైనేనా అని చెప్పి వేలెత్తి చూపించకూడదు. సో అట్లాంటి పరిస్థితికి కొత్త సభ్యులందరినీ కూడా కోరుతున్నాను. మీ అందరూ కూడా దానికి పిన్ని పెట్టుకున్నా పర్వాలేదు, అమ్మో ఎంత కష్టం అండి అనుకుంటే ఆ పిన్ని తీసేయండి తప్ప ఆ పిన్నికి మట్టికి అంటే కళంకం తీసుకురాకండి. అలాగే లయనిజం అంటే ఏమొచ్చినా సరే నాయకుడిని గౌరవించే ఆ సంస్కృతిని మీరు డెవలప్ చేసుకోండి. రేపొద్దున మీరు ఎవరొకరు ఇక్కడ రావచ్చు, అప్పుడు వచ్చినప్పుడు అదే కదా చూస్తుంటాం తాత మనవడు సినిమాలాగా. ఇవాళ గొయ్యి తవ్వేమంటే రేపు పొద్దున్న నీకు గొయ్యి తవ్వడానికి ఇంకోటి ఉంటూ ఉంటాడు. సో ఆ విధంగా మనకి ఎప్పుడు కూడా ఏంటంటే నాయకుడిని గౌరవించే స్థాయి చేస్తే అదే స్వామి వివేకానంద అంటాడు, నాయకుడు కావాలంటే ముందు సేవకుడిగా ఉండు అంటాడు. సేవకుడిగా ఉన్నప్పుడు తెలుస్తుంది నీకు ఆ కష్టం ఏంటో, అప్పుడు నువ్వు ఆ పల్లకి ఎక్కే అవకాశం నీకు వస్తుంది. కానీ ఈ రోజుల్లో మనం ఎవరు సేవకుడిగా ఉండడం కోసం ప్రయత్నం చేయట్లేదు, అంత పల్లకి ఎక్కే ప్రయత్నం చేస్తున్నాం. పల్లకి ఎక్కిన తర్వాత కొన్ని కొస వరకు తీసుకెళ్తారంటే అది కూడా గ్యారెంటీ ఉండలేదు. సో దానికోసం నేను మరీ మరీ కోరుతున్నాను, వ్యవస్థ మంచిది. వ్యవస్థ వల్లే నేనంటే ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను. వ్యవస్థ వల్లే ఈ రోజున రమేష్ రమేష్ అని చెప్పి పిలవగలిగే సత్తా, అదే ప్రపంచంలో బెస్ట్ మ్యూజిక్ అని చెప్పి రెండు వందల మూడు దేశాల్లో ఇంటర్వ్యూ చేస్తే ఆ రెండు వందల మూడు దేశాల సర్వే ఏంటంటే నేను అనుకున్నాను ఏఆర్ రెహమాన్ వస్తా, సారే జహాసే ఇలా వస్తాయి అనుకున్నాను. కానీ రెండు వందల మూడు దేశాల్లో వచ్చిన ఆ సినాప్సిస్ ఏంటంటే బెస్ట్ మ్యూజిక్ ఏంటంటే నీ పేరు వినడం అట.
సపోజ్ నేను కాకినాడ మెయిన్ రోడ్లో వెళ్ళిపోతున్నా అనుకోండి, ఏ రమేష్ బాగున్నావా అనుకోండి, పొంగిపోతాను నేను కూడా, అబ్బా, నన్ను ఎవరు పిలుస్తున్నారు ఇక్కడ అని. అదే హే హైదరాబాద్ వెళ్ళి ఏ రమేష్ అని అనుకోండి, మన పేరు ఎప్పుడు వినబడుతుందంటే మనకి గుర్తింపు వచ్చినప్పుడు, మనకి కాస్త మన గురించి పది మందికి తెలిసినప్పుడు. ఈ రోజు నేను సగర్వంగా చెప్తున్నాను, నా ఆస్తుపాస్తులు కాదు, నా విద్యా సంస్థలు కాదు, కేవలం ఈ లయనిజం వల్ల మన దేశం నుండి వేరే చోట నుండి సుమారు పన్నెండు వేల నుంచి పదిహేను వేల మంది రమేష్ అని పిలవగలిగే సత్తా నాకు ప్రసాదించిందంటే మహత్తరమైన వ్యవస్థ ఇది. సో అది మనకి మనకు కావాలి. అదే చెప్తుంటారు, జీవిత చర్మాంకంలో మనకి ఏం చేశాను కాదు, జీవిత చర్మాంకంలో ఒక్కసారి వెనక్కి తిరిగితే ఎంతమంది ముఖాల మీద చిరునవ్వులు నువ్వు చిందింప చేయగలిగావు, ఎంతమంది నీ వల్ల నేను ప్రేరణ పొందానని చెప్పి అంటే ఎంతోమంది అక్కర్లేదు, కేవలం ఒక్క మనిషి అంటే చాలా జీవితానికి ధన్యత వచ్చినట్టే. సో ఆ ధన్యత రావాలి అంటే గుడికి గోపురాలకి లక్షపతి పూజలకి అది ఏమో నా సెకండరీ అది. బట్ the thing is, ఆ గుడి చుట్టూ ఉండే దీనులు దరిద్రులు ఆ వాళ్ళందరి నుండి చూసి వాళ్ళ నుంచి నేర్చుకోవడానికి, పది మందిలో ఏ విధంగా మాట్లాడడానికి. చాలామంది అంటుంటే నాకు అదే సిగ్గేస్తుంటే రమేష్ గారు బాగా మాట్లాడతారు, రమేష్ గారు బాగా మాట్లాడతారు అంటారు. నేను దాన్ని వేరే విధంగా, నేను బాగా మాట్లాడను, ఏది మాట్లాడకూడదో అది నేర్చుకున్నాను అంతే. సో మనం మాట్లాడకూడదు మనం వదిలేస్తే మిగతా అన్నీ కూడా మంచి మాటలే. సో దానికోసం అది ఏది మాట్లాడకూడదో మనం నేర్చుకోవాలి అంటే అప్పుడు అందరినీ చూడాలి. నేను గరికపాటి వారిని చూసి నేనేం గొప్పగా నేను అవ్వలేను, చాగంటి వారిని చూసి ఇంకోలాగా అవ్వలేను. ఇంకోటి ఏమీ మాట్లాడని చూసి అనుకోండి, ఓహో ఇలా మాట్లాడితే మనం ఇలా అంటారన్నమాట అని చెప్పి వాడిని చూసి నేర్చుకుంటుంటాం. ఎప్పుడు కూడా ఆ స్థితికి మీరు రండి, లయనిజం మీటింగులు పెట్టండి, సేవా కార్యక్రమాలు చేసినా చెయ్యకపోయినా ఏం పర్వాలేదు, ఫ్లెక్సీలు మనకు అక్కర్లేదు, ఎందుకంటే నువ్వు ఎక్కడికైనా ఆ పలకరింపులు కావాలి మనకి. సో దానికోసం ఏంటంటే కొత్త సభ్యుల్ని పాత సభ్యుల్ని ఇండాక్ట్రినేషన్ అంటే అదొకటే నేను చెప్పేది. ఎందుకంటే రాను రాను డైల్యూట్ అయిపోతుంది. ఆ డైల్యూట్ మనమే చేస్తున్నాం, మన ఇల్లు మనమే తుడుచుకోవాలి తప్ప పక్కవాడు వచ్చుతుంటుంది. సో ఆ విధంగా మరొక్కసారి నా మాటలు మీకు గాయం అయితే మటుకి నేను చాలా ఆనందిస్తాను. గుచ్చుకోవాలి మీ అందరికీ. ఎందుకు గుచ్చుకోవాలంటే చిచ్చి పత్తిపాడు నుంచి వచ్చి ఇంత మాట అంటాడా నాన్న అని చెప్పి ఆవేశం రావాలి. ఆవేశం వచ్చినప్పుడే ఆటోమేటిక్గా ఏంటంటే విప్లవాలు వస్తాయి. విప్లవాలు వచ్చినప్పుడే సంస్కరణలు వస్తాయి. సంస్కరణలు వచ్చినప్పుడే సమాజం బాగుపడుతుంది. మహాత్మా గాంధీని ట్రైన్లోంచి గెంటేసినప్పుడు మనకులాగా రాళ్ళు వేసట్లేదు, వీడి క్యాస్ట్ ఏంటి, వీడి మనవాడా ఇది అని చూడలేదు. ఆ రోజున ఒకటే, నన్ను భారతదేశానికి వచ్చారు కాబట్టి, నన్ను గెంటేశారు కాబట్టి the day will come where I will throw away all the Britishers from my motherland అని చెప్పి అక్కడే ఒక ప్రతిజ్ఞ చేశాడు. అదే స్వతంత్ర సంగ్రామానికి తొలి భూమిక. సో ప్రత్తిపాడు నుంచి వచ్చేంత మాట్లాంటాడా అని చెప్పి ఆయన అనుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత టీవీలు కట్ చేసేయండి ఆడవాళ్ళంతా కూడా, మగవాళ్ళు కూడా వీలంత వరకు వారానికి ఒక పూటన్నా సరే మొబైల్ ఫోన్ పక్కన పెట్టండి. అసలు నేనేంటి నేనేంటి అని ఆలోచించండి. అదే నాలాంటి తపస్సు చేసేట భగవంతుడి కోసం, ఏటి ఇదంతా జీవితం ఏంటి ఇదంతా అని చెప్పి భగవంతుడు వెంటనే ప్రత్యక్షం అడిగేట, ఏం కావాలి నీకని, what is the meaning of life అన్నట.
అంటే భగవంతుడు అంటే నీ జీ జీవితానికి అర్థం ఏంటని అడిగాడు. వెంటనే భగవంతుడు చెప్పాడు, there is no meaning to the life అని, జీవితానికి అర్థం లేదు అన్నట్ట. వెంటనే వీడు అడిగాట, then why you have created me అన్నట, ఎందుకు నన్ను పుట్టించావు మీరు అన్నట్ట. భగవంతుడు చక్కగా చెప్తాడు, thinking that you may create a meaning to the life. ఆ జీవితానికి నువ్వు ఏమైనా అర్థాన్ని క్రియేట్ చేస్తామని చెప్పి నేను సృష్టించాను రా అన్నట. అర్థం సృష్టిస్తావా వ్యర్థంగా వదిలేస్తావా నీ చేతుల్లోనే ఉంది అని. అదే సోక్రటీస్ దగ్గరికి వెళ్ళి ఒకడు అడుగుతాడు, కొంటి కుర్రవాడు, వీడు ఏదన్నా చెప్పేస్తాడని చెప్పి ఒక సీతాకోక చిలకని ఇలా పట్టుకుని ఇది బతుకుందా లేదా చెప్పు అన్నట. మనకి ఏదో తెలివితేటలు ఉంటాయి కదా, పది మంది ఎదరోడిని ఎప్పుడు కూడా కింద తోంచడం మన అదే మన ప్రత్యేకించి మన ఆంధ్ర వాళ్ళకి ఇంకా ఎక్కువది, ఎదరోళ్ళు కిందకు లాగడం మన పైకి ఎక్కడం అదే మన మాట, పీతల మందలటిది. సో సోక్రటీస్ని ఏదోలాగా ఏంటంటే నొక్కేయాలని చెప్పి ఇది బతికుందా లేదో చెప్పు అన్నట్టు. ఇలాంటి పెద్ద సభలో సోక్రటీస్ సామాన్యుడు కాదు కదా అన్నట్ట. అది బతికుందా చచ్చిందా అనేది నీ చేతుల్లో ఉంది. నేను బతికుందంటే చంపేస్తావు, చచ్చిందంటే వదిలేస్తావు. అలాగే నీ బతుకు కూడా నీ చేతుల్లోనే ఉందంటాడు ఆయన. అది ఏం చేస్తావు అనేది. సో ఏం చేస్తావు అనేది మన చేతుల్లో ఉండాలంటే మనకు ఒక ప్రాక్టికల్ టెంపుల్ కావాలి. కాబట్టి కులాలకి మతాలకి జాతులకి అతీతంగా ఉండే ఏకైక temple Lions Clubs International. So దానికోసమే దేదీప్యమానంగా వెలుగుతుంది. దాంట్లో మనం అంతా కూడా ప్రమిదల కింద ఉండి సమాజానికి ఆ జ్యోతులు అందించాలి తప్ప దీపాలు అర్పే స్థితిలో మనం రాకూడదు. సో ఆ స్థితికి రాకూడదని చెప్పి మనసా వాచా కోరుకుంటూ ఇప్పుడు కొత్త కార్యవర్గ ప్రమాణ స్వీకారం.